Pouring up, drink, sipping walk out of paint. Rich nigga, I buy you my friendship with the bank. My bougie bitch be acting like she royal, but she ain't. Fell in love with a hood rat.
So hello guys, welcome back to my YouTube channel. This is your Chakri Rider 46. So ఈరోజు వ్లాగ్ ఏంటంటే మా ఫ్రెండ్ ప్రేమ్ అయితే బెంగళూరు నుంచి వచ్చారనమాట నన్ను కలవడానికి. అలాగే నా ఫ్రెండ్ నొమాడిక్ సూర్య అనేసి తను కూడా నా స్కూల్ ఫ్రెండ్స్. సో మేమందరం స్కూల్ ఫ్రెండ్స్ అందరం కలిసి సరదాగా ఈరోజు అయితే బోట్ రైడ్కి అయితే వెళ్ళబోతున్నాం జట్టి నుంచి. యా ఇదిగోండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్ అయితే వచ్చాడు. ఇదే నా ఫ్రెండ్ సూర్య.
లాగలేదు.
ఒకసారి చూడరా, హాయ్ చెప్పు.
ఓకే పద. హాయ్.
హీరోలాగా వస్తున్నాడు. అది హాయ్ చెప్పు, హాయ్.
హాయ్.
నేనే
చెప్పు, నేను అడ్రస్ ఇంకా నా ఇడికేడు తెలుసుంటదేమో అనుకోని.
జాలర్పేట అంటే అది కాదురా, ఇదే
జాలర్పేట ఇది కాదు, జాలర్పేట కాదు ఇది.
అంటే అదంటాడు ఆడు.
అదే
ఆ ప్రేమ
నీకు లొకేషన్ తెలియదు.
వీడికి మొత్తం బీపేసుకుని కూర్చోవాలి నేను.
బోట్ అటువైపు
కాదు
జాలర్పేట అంటే ఇదేరా, అది ఒకసారి కాల్ చేయడంటే లేదు అది ఎట్టి పట్టుకెళ్ళిపోయాడు.
వీడికి తెలుసు కదా, నీకే నచ్చి
జాలర్పేట అది కూడా అంటారా?
అది జాలర్పేట రా, మెయిన్ ఇదే ఫస్ట్ నేను డిపో కూడా అన్నాను కదరా లెఫ్ట్ సైడ్.
మరి అది చెప్పాలి నువ్వు, సమీప దగ్గర అని. నేను జాలర్పేట అనగానే ఇదే అనగా ఇదే.
అరే
హాయ్ ఫ్రెండ్స్, వీడో పెద్ద వ్లాగ్ లో యాడ్ చేయి, కుర్రాడు మనోడే. చెప్పు,
పేరు నువ్వే పరిచయం చేయి.
పేరు సతీష్.
ఉండు
వీడియో తీసుకుంటా. డీజిల్కి వెళ్ళాను రాలేదురా, డీజిల్కి వెళ్ళాను రాలేదు.
ఎవరు రాలేదు? మనోడు రాలేదా?
డీజిల్కి వెళ్ళాడా? సరే అయితే వెయిట్ చేస్తాను.
A few moments later.
12 seconds later.
Friends, మన బోట్ అయితే ఇదే ఫ్రెండ్స్. సో ఇప్పుడు దీని మీద మనం అయితే వెళ్తున్నాం. సో ఇంజన్ మోటార్ పట్టుకెళ్తున్నారు, మోటార్ అయితే ఫిక్స్ చేస్తున్నారు. సో ఇప్పుడు చూడాలి.
20 minutes later.
అంత మనం పోటీలు పడలేము.
కోయ్ కోయ్.
చప్పట్లు. కోయారే కోయ్ కోయ్ కోయా బామారే సందమామ బామారే సందమామ.
హాయ్ చెప్పండి. హాయ్. సూర్య. ఈ బోట్ ఎక్కడెక్కడికి వెళ్తుంది తెలీదా?
అలా అనుకో, వారం రోజులు వెళ్ళాం మనం ఇంటికి, వారం రోజులు వెళ్తున్నాం బయటికి.
అదే అదేందిరా మరి బోర్లలో
రోజులు ఇక్కడే బట్టలు ఉతుక్కోవడం, స్నానం చేయడం అన్నీ ఇక్కడే.
తినేద్దావా? తెచ్చాడు సర్ఫ్ ఎక్సెల్.
సర్ఫెక్సెల్ ఉంది బ్యాగ్లో.
సో అది ఫ్రెండ్స్ మా వాళ్ళు అయితే పెద్ద ప్లాన్ వేసారు, వారం రోజులకి అంటున్నాడు.
దూకాడు.
దూకండి, దూకండి, దూకండి.
ప్యాంట్ తీరా
దూకరా దూకరా.
చెయ్యదులు రా నిజంగా. అరే నేను ఊపుతాను, వీడియో తీరా.
దూకుతావా? రే రే ఎటు దూకుతావు? ప్రేమ్ గాడికి ఈత రాదు, సందికాలకు అవుతున్నాడు. ప్రేమ్ ఇటు చూడు.
గాలికి వెళ్ళిపోవాలి.
ప్రేమ్ రా దూకరా.
దారి ఉంది కదా, దారి లేదా?
సుఖంగా ఉంది, సుఖంగా ఉంది ఫ్రెండ్స్.
గాలికి వెళ్ళిపోవాలంటే అలాగా.
ప్రేమ్ గాడు మునిగిపోయాడు. రా ప్రేమ కిటికీ ఏరా
తెలీదు,
అలా. సో ఫ్రెండ్స్ ప్రేమ్ ఎలా ఉంది ఎక్స్పీరియన్స్ నీకు? నచ్చిందా? Thanks for the ride Prem, చాలా బాగుంది.
నాకు అలవాటు
అలవాట ఇది చూసి చెప్పు.
చిన్నప్పటి నుంచి వస్తాను.
ఓహో. యాక్చువల్లీ నిన్న ప్రేమ్ రిషికొండ దగ్గర బోట్ రైడ్ ఎక్కడమంట 250 తీసుకొని ఎక్స్ట్రా 100 రూపీస్ ఖర్చు పెట్టి మరి లోపలికి తీసుకెళ్ళమనేసి తీసుకెళ్తే చాలా డిసప్పాయింట్ అయ్యాడమంట. సో ఇలా కాదు మన వాల్టర్ వేరేకి చెప్తాం అనేసి మాట్లాడాడు. వాల్టర్ వేరేకి మాట్లాడాడమంట ప్రేమ. సో అక్కడ వరకు తీసుకొచ్చి వెళ్ళిపోతున్నాడా?
అక్కడ చూడు, అదిగో
సో ఇదంతా ప్రేమ్ హర్ట్ చేసినందుకు ఇదంతా
ఇదంతా పెద్ద ట్రాప్, ఇది ట్రాప్ అదంతా వేస్ట్.
ట్రాపా
అదంతా రైడ్ స్పీడ్ అయితే బెస్ట్.
ఎరా 10 రూపాయలకి నీకు ట్యాక్సీ కావాలా?
రూపాయికి సింగిల్ టీ రాదు, నీకు బోటు కావాలా? పిచ్చయ్యా?
కావాలంటే ఈ రైడ్ బుక్ చేసుకో, ఆ రైడ్ వస్తే రైడ్ బుక్ చేసుకో.
అదే. సో కింద డిస్క్రిప్షన్ లో మన ప్రేమ్ లింక్ అయితే నంబర్ పంపిస్తాను.
వాల్టర్ వేరే మాట్లాడతా.
అంతా రిషికొండ బీచ్. అందరూ అయితే అలిసిపోయారు గాయస్. సో చూసుకోవచ్చు, ప్రేమ అయితే పడుకునిపోయాడు, వంశీ అలా స్లోగా స్లీప్ అయిపోతున్నాడు.
అమ్మమ్మమ్మమ్మమ్మ, నేను ఇంటికి వెళ్ళిపోతాను భయ్య.
సూర్య అయితే ఇదంతా నటన, మీరు నమ్మకండి, అంతా యాక్టింగ్. కానీ చూడండి ఎలా ఆడుకుంటున్నాడు. సో చాలా బాగుంది గాయస్. ఇలాగా దేవరైతే ఎక్కడ కనబడలే గాయస్, మా మీదకి రాలేదు. మరి దేవరైతే, దేవర ఎక్కడ కనబడ్డాడా సూర్య నీకు? దేవర కనబడ్డాడా?
వస్తున్నా.
సో అదే గాయస్, మన రీసెంట్లీ ఒక 1 year 2 years back వచ్చిన షిప్ అక్కడ స్టక్ అయిపోయింది కదా ఇదే. యాక్చువల్లీ బోట్స్ అయితే బ్యాక్ సైడ్ నుంచి పార్క్ చేస్తారంట. సో అదే ఫ్రెండ్స్, బ్యాక్ అయితే వచ్చాం.
మొత్తానికి దేవరని అతకడానికి వెళ్ళాం కానీ దేవర అయితే మాకు ఎక్కడ కనబడలేదు అంట. మేము మళ్ళీ మా ప్లేస్కి వచ్చాం. ఫైనల్ అయితే మనమైతే వచ్చేసాం. సో ఫైనల్లీ బాగానే వచ్చాం. ఇదే మా బోట్. సో రేపైతే వేటకి వెళ్తారంట వీళ్ళు, వెళ్తే 1 వీక్ వరకు రారంట. ఏట్రా ఏం కావాలి? ఫోటోల కోసం వెనకాల వచ్చేస్తారు ఫ్రెండ్స్. వీడికైతే ఇప్పుడేమో సాయంత్రం రమ్మంటే ఇప్పుడే కావాలని గోల. ఎక్కడ ఆపం మేము. సరే ఎక్కడ ఆపకరా, వెళ్ళిపో వెళ్ళిపో.
ఏం నాపరా బస్ చెప్తారా?
ఫొటోస్ అంటే పిచ్చి ఫ్రెండ్స్ ఇడికి.
ఫొటోస్ తర్వాత వీడియోస్ తర్వాత అక్కడ పంపించుకుంటాం. మళ్ళీ అది అదే వీడియోస్ టైం పడుతుంది,
బండాపరా
వీడియోస్ చాలా టైం పడుతుంది.
నీదరా బండాపరా.